అందరికీ నమస్కారం. Welcome to 77 media. Gundusudi AP 175 రెండు యూట్యూబ్ ఛానళ్లను నడుపుతున్నాడు శ్రీనివాస్ గారు. ఆయన ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వీడియోలు చేస్తూ ఉంటాడు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాట్లాడుతుంటాడని ఈ మధ్యకాలంలో ఆయన పైన చాలామంది వీడియోలు కూడా చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేటప్పుడు మాత్రం విపరీతంగా ఏదో ఇక దేశంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు లేడు, ఇక రాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని నాశనం చేసింది, రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి చెందలేదు, ప్రజలను మోసం చేశాడు, ఇలా చాలా రకాలుగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు శ్రీనివాస్ గారు. అయితే తాజాగా ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం పథకం అమలు చేసింది. చాలామంది తల్లుల ఖాతాలలో డబ్బులు పడుతున్నాయి. అయితే దీనిపైన శ్రీనివాస్ గారు ఒక వీడియో చేశారు. అక్కడ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు, మామూలుగా ఆ వీడియో చేశాడు. అదే పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ చేసి ఉంటే మరోలా ఆయన వ్యాఖ్యానించేవాడు, వేరే విధంగా అనాలిసిస్ చేస్తాడు ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి. ఆ వీడియోలో ఏం మాట్లాడారో మీకు వినిపిస్తాను. కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలు చేశాక అందులో 2000 రూపాయలు ప్రభుత్వం కట్ చేసింది పాఠశాలల మెయింటెనెన్స్ కోసం. అయితే ఆ 2000 రూపాయలు ఎలా కట్ చేస్తారు, అది లోకేష్ గారి ఖాతాలోకి వెళ్ళింది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేయడం జరిగింది. ఆయన కూడా వైసీపీ నాయకులు నిజాలు తేల్చి నా అకౌంట్లో డబ్బులు పడినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరూపించుకోవాలి, లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని లోకేష్ బాబు గారు హెచ్చరించడం జరిగింది. అయితే దీనిపైనే శ్రీనివాసరావు గారు వీడియో చేశారు. లోకేష్ ఖాతాలోకి 2000 ప్రూఫ్స్ సేకరిస్తున్న జగన్ టీం అని. అయితే ఆ వీడియోలో ఆయన మాట్లాడింది ఏంటంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద 13,000 రూపాయలు ఇస్తున్నారు కదా, దానిపైన ఆయన మాట్లాడారు.
నిజానికి ఇక్కడ 15,000 ఇస్తానని చెప్పి 13,000 ఇవ్వడానికి కారణం ఏమిటో నిజంగా వైసీపీ వాళ్ళకి తెలియదా? తెలుసు కదా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే కదా గతంలో 15,000 ఇస్తానని చెప్పి 13,000 ఇచ్చింది, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది కదా. సో దాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. ఒకవేళ అది నచ్చకపోతే ప్రజలు డిసైడ్ అవుతారు. 2029 ఎన్నికల్లో ప్రజలు డిసైడ్ అవుతారు, అరే వీళ్ళు 15,000 ఇస్తామని చెప్పి 13,000 ఇచ్చారు, వాళ్ళు మోసం చేశారు, వీళ్ళు మోసం చేశారు, వీళ్ళకి ఓటేయకూడదు అని ప్రజలు డిసైడ్ అవుతారు.
ఆయన ఏమంటున్నాడంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారు.
15,000 రూపాయలు డబ్బులు ఇస్తామని కూటమి ప్రభుత్వం చెప్పింది తల్లికి వందనం పథకం కింద. అయితే ఇప్పుడు 13,000 రూపాయలే ఖాతాల్లో వేయడం జరిగింది. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. శ్రీనివాసరావు గారు దీనిపైన ఏమంటున్నారు? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15,000 ఇచ్చానని చెప్పి 13,000 విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో వేశారు. ఇప్పుడు వీళ్ళు కూడా యథావిధిగా కొనసాగిస్తున్నారు. ఆ ప్రభుత్వంలో ఎలా చేశారో ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అలానే చేస్తుంది అని అంటున్నారు. అయితే ఇక్కడ ఇదే స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి ఉంటే శ్రీనివాస్ గారు మరో విధంగా అనాలిసిస్ చేసేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆయన ఆ వారికి అనుకూలంగా ఇందులో మాట్లాడడం జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు 15,000 రూపాయలు ఇస్తామన్నారు. అయితే మొదటి విడతలో 15,000 రూపాయలు విద్యార్థులకు వేయడం జరిగింది అమ్మఒడి పథకం కింద. తర్వాత 14,000, తర్వాత 13,000 వేశారు. అయితే ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు విపరీతంగా ఆరోపణలు, విమర్శలు చేశారు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై. అసలు ప్రస్తుత విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఏమన్నారు? సైకో జగన్ విద్యార్థులకు 15,000 రూపాయలు ఇస్తానని ఇప్పుడు 13,000 రూపాయలే వేస్తున్నాడు, మేము అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు వేస్తామని చెప్పారు. మరి ఎందుకు వేయలేదో అడగాల్సిన బాధ్యత ఒక జర్నలిస్టుగా, ప్రజల అభివృద్ధి కోరే ఒక సీనియర్ జర్నలిస్టుగా అడగాల్సిన బాధ్యత జర్నలిస్టు శ్రీనివాస్కు ఉందో లేదో ఆయనే ఆలోచించాలి. పాఠశాల మెయింటెనెన్స్ కోసం అప్పట్లో జగన్మోహన్ రెడ్డి తీసుకున్నప్పుడు చాలా వ్యతిరేక వ్యాఖ్యలు వచ్చాయి. మరి ఇప్పుడు ఎందుకు ఈయన సమర్థిస్తున్నారో ఆయనకే తెలియాలి. జర్నలిస్టు శ్రీనివాస్ గారు వీడియోలు చేసేటప్పుడు కూడా కొంచెం ఆలోచించాలి. గత ఎన్నికల సమయంలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏం మాట్లాడారో ఆ వీడియో కూడా మనం చూద్దాం.
మంది పిల్లలున్నా ఒక్కొక్కరికి 15,000. ఆంక్షలు లేవు, కటింగ్ లేదు, ఆంక్షలు లేవు, కటింగ్ లేదు. పూర్తిగా ఇచ్చే బాధ్యత మాదని మా ఆడబిడ్డలకు పిల్లలకు అందరికి విజ్ఞప్తి. కింద ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్కరికి 15,000. ఆంక్షలు లేవు, కటింగ్ లేదు, ఆంక్షలు లేవు, కటింగ్ లేదు. పూర్తిగా ఇచ్చే బాధ్యత మాదని మా ఆడబిడ్డలకు పిల్లలకు అందరికి విజ్ఞప్తి.
జర్నలిస్ట్ శ్రీనివాసరావు గారు చూడాలి. చంద్రబాబు గారు ఏమన్నారు? ఒక కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అందరికీ తల్లికి వందనం పథకం అమలు చేస్తాము, అలాగే ఎలాంటి కట్టింగ్లు ఉండవు, అలాగని ఎలాంటి ఆంక్షలు కూడా విధించము, అందరికీ ఇచ్చేస్తాము అన్నారు. ఈరోజు 15,000 రూపాయలు ఇవ్వలేదు, అలాగే ఆంక్షలు విధించారు. 2,000 రూపాయలు కట్ చేసి స్కూళ్ళల్లో సౌకర్యాలు కల్పించడానికి ఆ డబ్బులు తీసుకోవడం జరిగిందని కూటమి పెద్దలు చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి వీరికి తేడా ఏంది? ఎందుకు వీళ్ళు ఇవ్వలేకపోతున్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పు అయితే ఈరోజు కూటమి నాయకులు కూడా చేసింది తప్పే అని శ్రీనివాసరావు గారు చెప్పాలి. అలా కాకుండా వాటి గురించి నేను మాట్లాడను, 2029 ఎన్నికల్లో ప్రజలే వాళ్లకు బుద్ధి చెప్తారు, ఇలా మాట్లాడుతున్నారు. అదే వైసీపీ ఈ విధంగా చేసి ఉంటే మీరు అలా మాట్లాడేవారా? ఎంత పెద్దగా చెప్పేవారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మీకు నచ్చదని మీరే చెప్పారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులను కూడా ఎత్తి చూపాల్సిన బాధ్యత మీపై ఉందా లేదా అనేది జర్నలిస్టుగా ఆయనే ఆలోచించాలి. 15,000 రూపాయలు ఇస్తామని 13,000 ప్రభుత్వం విద్యార్థులకు అందిస్తే దానిపైన ప్రశ్నించాల్సిన బాధ్యత ఒక జర్నలిస్టుగా మీకు ఉందా లేదా? అదే కాకుండా అందరి విద్యార్థులకు రావడం లేదు, చాలామందికి ఆంక్షలతో తల్లికి వందనం పథకంకు అనర్హులయ్యారు. అలాంటి వారికి ప్రభుత్వం న్యాయం చేయాలని మరి జర్నలిస్టు శ్రీనివాస్ గారు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ మధ్యకాలంలో శ్రీనివాస్ గారి గురించి ఎక్కువగా చాలామంది వీడియోలు చేస్తున్నారు. ఎందుకంటే ఈయన ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికే వీడియోలు చేస్తున్నాడు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఆ పార్టీ కోసం పనిచేస్తున్నాడు అనే ఆరోపణలు విమర్శలు చేస్తూ ఇతనిపైన వీడియోలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఆయన ఎంత సున్నితంగా మాట్లాడారో మీరే చూశారు. గతంలో వైసీపీ ఇచ్చింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అలాగే చేస్తుంది అంటున్నారు. మరి గతంలో కూటమి నాయకులు ఏం మాట్లాడారో అవన్నీ పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిన బాధ్యత, ఆ వీడియోలన్నీ క్లిప్పింగ్స్ తన వీడియోలో చూపించి మాట్లాడాల్సిన బాధ్యత ఆ జర్నలిస్టుపై ఉంటుంది. మీరు యూట్యూబ్లో గుండుసూది అలాగే AP 175 రెండు యూట్యూబ్ ఛానళ్ళను మెయింటైన్ చేస్తున్నారు. మీరు ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. అలాంటప్పుడు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా బాధ్యతగా జర్నలిజం చేయాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. వైసీపీ పైన ఒక రకంగా, తెలుగుదేశం పార్టీ పైన మరో రకంగా వీడియోలు చేయడం వలన చివరికి మీకున్న నిజాయితీని మీరే కోల్పోతారు ఇలాంటి వీడియోలు చేసినప్పుడు. ఖచ్చితంగా ఈ వీడియో ప్రజలు చూసినప్పుడు ఎందుకు ఇతను ఇలా మాట్లాడుతున్నాడు అని ఆలోచిస్తారు.
కూటమి నాయకులు చేసింది తప్పు, గతంలో ఈ మాదిర ప్రజలకు మాటిచ్చారు, ఈరోజు ఆ మాట తప్పారు అని ఒక నిజాయితీ గల జర్నలిస్టుగా మీరు ప్రజలకు చెప్పాల్సి ఉంటుంది. అలా కాకుండా అప్పుడు వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు అంటే అప్పుడు వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు ఓడిపోవడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అలా చేస్తే మరి వారు కూడా ఓడిపోయే అవకాశం ఉంటుంది కదా. అవి పక్కన పెడితే గతంలో ఏం జరిగింది, గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం మాట్లాడారు, ఇప్పుడేం చేస్తున్నారు, ఎంతమంది రాష్ట్రంలో విద్యార్థులు ఉన్నారు, ఎంతమంది అనర్హులయ్యారు, ఎందుకు అనర్హులయ్యారు, ఆ విధంగా పూర్తి వివరాలు సేకరించి వీడియో చేయాల్సిన బాధ్యత మీపై ఉంటుంది ఒక జర్నలిస్ట్గా. అలా కాకుండా చాలా సింపుల్గా ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తే సరిపోతుంది అనుకుంటే శ్రీనివాస్ గారు మీ నిజాయితీని మీరే కోల్పోతారు. ప్రజలు ఖచ్చితంగా చర్చించుకుంటారు. వీడియోలు ఏకపక్షంగా కాకుండా ప్రజల కోసం శ్రీనివాస్ గారు వీడియోలు చేయాలని కోరుకుందాం.